హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనీ సేవింగ్స్ కోసం ఇంకొన్ని టిప్స్ అనేవి చెప్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా తెలుసుకోవాలని స్కిప్ చేసుకుంటా వెళ్తే ఏమీ అర్థం అవ్వదు. నిదానమే ప్రధానం అని అంటూ ఉంటారు కదా, అది మనకు అన్ని విషయాలలో వర్తిస్తుంది. సో నేను ఇందులో నిదానంగా ప్రతిదీ పాయింట్ పాయింట్ అర్థం అవ్వాలని చెప్తున్నాను. సో మీ ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. పదివేల బడ్జెట్తో మనీ సేవ్ చేయడం ఎలా? పదివేలు కాదండి, ఎంత అయినా సరే. ఇప్పుడు ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేస్తారు. ఐదు వేలలో, మూడు వేలలో, రెండు వేలలో, ఐదు వందల్లో కూడా, ఐదు రూపాయల్లో కూడా సేవింగ్ చేస్తారు. అటువంటి కెపాసిటీ అనేది ఉంటుంది. వాళ్ళు గట్టిగా మనసుకు తీసుకుంటే కంపల్సరీగా చేస్తారు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో పదివేలు అనేది ఏమాత్రం సరిపోదు. అది అందులో సిటీలో ఉంటే అస్సలకే సరిపోదు. కొంతమందికి ఏ సోర్సు ఉండదు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి మనీ సేవింగ్ చేయడం అనేది అస్సలకి అవ్వదు అనుకుంటారు. కానీ అది వాళ్ళకి మనీ సేవ్ చేయడానికి ఖర్చుల వల్ల కుదరదు. అది ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. కానీ మనము ఈ తక్కువ బడ్జెట్లో మనీ సేవ్ చేసేదానికంటే ఇన్కమ్ని పెంచుకునే విధంగా ఆలోచించాలి. ఇన్కమ్ సోర్సెస్ ఎక్కువగా చేసుకోవాలి. ఆలోచిస్తే ఏదో ఒక మార్గం అనేది అయితే కంపల్సరీగా ఉంటుంది. మనకి యూట్యూబ్లో కూడా మనీ ఎర్న్ చేయడానికి చాలా వీడియోస్ ఉన్నాయి. సో అటువంటివి చూసి ఇన్కమ్ పెంచుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఈ పదివేల బడ్జెట్తో ఒక ఫ్యామిలీని అయితే మనం రన్ చేయలేము. అలా రన్ చేయాలి అంటే చాలా చాలా అడ్జస్ట్ చేయాలి మనీ అనేది. బ్యాచిలర్స్ కానీ, మ్యారేజ్ అయిన ఒక కపుల్ కానీ, ఇద్దరు ఒక టూ పర్సన్స్ ఎవరైనా సరే ఒక టూ పర్సన్స్ వరకు అయితే మనము ఈ పదివేల బడ్జెట్తో మనం మనీ అనేది సేవ్ చేయగలము. చాలామంది చాలా వీడియోస్ తీస్తారు, కానీ అలా చేయాలి అంటే ఒక ఫ్యామిలీని ఒక ఫోర్ పర్సన్స్, ఒక ఫైవ్ పర్సన్స్ని మనము ఈ పదివేల బడ్జెట్తో మనం రన్ చేయాలి అంటే చాలా కష్టం అవుతుంది. ఇంకా కొంచెం ఎదిగొచ్చిన పిల్లలు, స్కూల్కి వెళ్తూ ఉండే పిల్లలు అలా ఉంటే ఇంకా ఇంకా చాలా కష్టం అవుతుంది. సో మనము అటువంటి వాళ్ళు ఇన్కమ్ సోర్స్ పెంచుకునే విధంగా ప్రయత్నించాలి. అలా అయితేనే మనము ఈ ఇప్పుడున్న జనరేషన్లో మన లైఫ్ని లీడ్ చేయగలము.
కానీ మహిళలు అనుకుంటే ఏదైనా చేయగలరు. సో ఒకవేళ పదివేల బడ్జెట్తో ఎవరైనా ఫ్యామిలీ రన్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ టిప్స్ అయితే పాటించండి, కంపల్సరీగా యూజ్ అవుతుంది. కాకపోతే చాలా చాలా అడ్జస్ట్ అవ్వాలి, ముందే చెప్తున్నాను. అలా అయితేనే మనం మనీ అనేది సేవ్ చేయగలము. అది అడ్జస్ట్ అయ్యే గుణం ఆడవాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు గట్టిగా అనుకుంటే కంపల్సరీగా సాధిస్తారు. సో అందుకనేసి నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఈ పదివేల బడ్జెట్తో మనీ సేవ్ చేయాలి అంటే మనం ప్రతి దాంట్లో కూడా మనీ ఎలా సేవ్ చేయాలి, ఇప్పుడు వెజిటేబుల్స్ కానీ ఏదైనా సరే ఎందులో అయినా సరే ఈ ఒక టూ హండ్రెడ్ అయ్యే దగ్గర ఒక వన్ ఫిఫ్టీ అయ్యే విధంగా మనము చేసుకుంటే ఒక రౌండ్ ఫిగర్ పెట్టుకుంటాము. కానీ అది అందులో మనం ఇంకా తక్కువ అయ్యే విధంగా చూసుకుంటేనే మనం మనీ అనేది సేవ్ చేయగలము. నేను ఇప్పుడు ఈ వీడియోలో దీనికి ఇంత బడ్జెట్ అని రాశాను. దానికంటే తక్కువగా అయ్యే విధంగా చూసుకుంటే మనం చాలా సక్సెస్ఫుల్గా మనీ అనేది పదివేల బడ్జెట్తో కూడా సేవ్ చేయగలము. ఫస్ట్ వచ్చి మనకు ప్రతి నెల ఉండే ఖర్చులు రెంట్ ఒక మూడు వేలు. రెంట్ ఒక మూడు వేలలో మనము చూసుకోవాలి. ఇంకా తక్కువగా చూసుకుంటే ఇంకా బెటర్. దొరుకుతాయి, చాలా కష్టం దొరకాలంటే. నేను ఎక్కడ దొరుకుతాయని చాలామందికి క్వశ్చన్ వచ్చే ఉంటుంది. మనీ సేవ్ చేయాలంటే తప్పదు, చాలా చాలా కష్టమే. ఒకటే సింగిల్ రూమ్ ఉంటుంది, అటువంటి ఇల్లులు చూసుకొని మనం రెంట్ అనేది తీసుకోవాలి. అలా అయితేనే మనం మనీ అనేది సేవ్ చేయగలము. ఒక టూ పర్సన్స్కి అయితే ఈ బడ్జెట్ అనేది సరిపోతుంది, నేను ముందే చెప్తున్నాను. అది వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, బ్యాచిలర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నెక్స్ట్ కరెంట్ బిల్ వచ్చి ఒక టూ హండ్రెడ్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు current bill four hundred five hundred కంటే ఎక్కువ రావట్లేదు. కానీ ఆ పదివేల బడ్జెట్ చేసే వాళ్ళకి ఖర్చులు అనేవి తక్కువగానే ఉంటాయి. సో వాళ్ళు తక్కువగా ఉండే విధంగానే చూసుకుంటారు కాబట్టి టూ హండ్రెడ్ లోపల వాళ్ళు ఖర్చులు అనేవి కరెంటు బిల్ అనేది వచ్చే విధంగా చూసుకుంటే మంచిది. తక్కువ మనీ ఉన్నవాళ్ళు తక్కువ ఖర్చులే ఉంటాయి, ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువ ఖర్చులు ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ గ్యాస్కి వచ్చి నేను టూ ఫిఫ్టీ వేశాను. ఇప్పుడు కొన్ని స్కీమ్స్ అనేవి ఉన్నాయి కదా, గవర్నమెంట్ స్కీమ్స్. గ్యాస్ ఒక సిలిండర్ టూ ఫైవ్ హండ్రెడ్కి టూ సిలిండర్స్ అలా అనేసి. సో అటువంటి స్కీమ్స్ ఏమన్నా ఉంటే అందులో తీసుకోవడం వల్ల మీకు గ్యాస్ అనేది వస్తుంది. ఒకవేళ అది పాసిబుల్ అవ్వకపోతే మీరు ఒక సిలిండర్ ఇప్పుడు అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా ఉంటుంది. మీరు ఫోర్ మంత్స్ అలా ఎక్కువ నెలలు యూజ్ చేసుకుంటే మీరు మిగతా దాంట్లలో ఎందులో అయితే ఖర్చులు తగ్గించుకోగలరో ఆ మనీ అనేది ఈ గ్యాస్ దాంట్లో యాడ్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు.
ముందే చెప్పాను కదా ప్రతిదీ అడ్జస్ట్ అవ్వాలి అనేది. సో మనం ఎందులో అడ్జస్ట్ అవ్వగలమో చూసుకొని ఈ గ్యాస్ దాంట్లో అనేది మనం మనీ అనేది యాడ్ చేసుకోవచ్చు. మినిమం ఇంత పెట్టుకుంటే మాత్రం మనం మనీ అనేది సేవ్ చేయగలము. నెక్స్ట్ వచ్చి గ్రాసరీ. గ్రాసరీ వచ్చి నేను ఎయిటీన్ హండ్రెడ్ వేశాను. కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో గ్రాసరీ తీసుకుంటే చాలా బెటరు. అందులో కూడా మనము ఏది యూజ్ అవుతుంది, ఏది యూజ్ అవ్వదు. ఫుడ్ విషయంలో చాలామంది అన్నీ యూజ్ అవుతాయి అనిపిస్తాము, కానీ తెచ్చి మూలన పడేస్తాం, అది యూజ్ చేయము. సో ఒకటికి పదిసార్లు ఏదన్నా వస్తువు తీసుకునే ముందర ఆలోచించాలి. మెయిన్లీ ఫుడ్ విషయంలో అయితే ఇంకా ఎక్కువగా ఆలోచించాలి. కాబట్టి గ్రాసరీలు నెలకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యే విధంగా చూసుకుంటే చాలా మంచిది. ఒకవేళ చేయలేము అన్న వాళ్ళు ఎయిటీన్ హండ్రెడ్ లోపల, ఇంకా అంతకంటే ఎక్కువ అయితే మనీ అనేది చే సేవ్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఈ వెజిటేబుల్స్, గ్రాసరీ, నాన్ వెజ్ ఇటువంటి వాటిలో మనము మనీ అనేది సేవ్ చేయగలము. అంటే ఒక మంత్లో ఫోర్ వీక్స్ ఉంటే టూ వీక్స్ తినచ్చు నాన్ వెజ్. కానీ గ్రాసరీలో కూడా ఏమన్నా ఒక హాఫ్ కిలో తీసుకునే ప్లేస్లో ఒక పావు కిలో మన అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. అది కూడా హోల్సేల్లో తీసుకుంటే చాలా తక్కువగా అనేది వస్తుంది. ఇప్పుడు షాపింగ్స్ విజేత కానీ అందులో చాలా ఎక్కువ ప్రైస్ వేస్తారు వాళ్ళు, ట్యాక్స్ అనేసి మళ్ళీ ప్యాకింగ్స్ అనేసి ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా హోల్సేల్లో చిన్న సూపర్ మార్కెట్స్లలో కానీ అలా తీసుకోవడం వల్ల మనకు మనం అనుకున్న బడ్జెట్లో ఇంకా ఎక్కువ సరుకులు అనేవి మనం పొందవచ్చు. ఈ గ్రాసరీలో కూడా మనము ఎలా మనీని సేవ్ చేసుకోవచ్చు, ఎందులో మనం తక్కువ చేసుకోవచ్చు, మనకి నెల అంతా సరిపోతుంది, అలాగే ఖర్చు కూడా తక్కువ అవుతుంది. నేను దాని గురించి కూడా ఒక వీడియో తీసి పెడతాను. ఎవరికన్నా యూస్ఫుల్ అవు అవుతుంది అనుకున్న వాళ్ళు నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చి వెజిటేబుల్స్. వెజిటేబుల్స్ వచ్చి నేను ఎయిట్ హండ్రెడ్ వేశాను. ఫోర్ వీక్స్లో వన్ వీక్కి టూ హండ్రెడ్ లాగా వేశాను. అలా చేసుకుంటేనే మనము మేనేజ్ చేయగలము. ఇలా అడ్జస్ట్ అవ్వడం కష్టము అనుకున్న వాళ్ళు అయితే నేను ముందే చెప్తున్నానండి, చాలా అడ్జస్ట్ అవ్వాలి అనేసి. ఇన్కమ్ సోర్సెస్ పెంచుకుంటే అప్పుడు అడ్జస్ట్ అవ్వడం అనేది ఇంత ఎక్కువగా ఉండదు. మనము ప్రతిదీ కూడా ఒకదానికి ఖర్చు పెడుతున్నాము, మనీ సేవ్ చేయాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఒకదానికి ఖర్చు పెడుతున్నాము అంటే ఆలోచించాలి, మనం ఎందులో తగ్గించుకోగలము.
Grocery, vegetables, non veg, milk ఇవి అయితే మనము ఇంత బడ్జెట్ నేను చెప్పిన దానికంటే నేను ఇప్పుడు మిల్క్ సిక్స్ హండ్రెడ్ చెప్పాను, ఫైవ్ హండ్రెడ్ లోపల అలా ఉండే విధంగా చూసుకుంటే మనీ అనేది మనము చాలా ఈజీగా సేవ్ చేయగలము. నాన్ వెజ్ నేను థౌజండ్ చెప్పాను, ఎయిట్ హండ్రెడ్ అలా ఉండే విధంగా చూసుకుంటే ఇంకా చాలా మంచిది. థౌజండ్ కంటే ఎక్కువగా దాటకుండా చూసుకోవాలి. థౌజండ్ కంటే తక్కువ చేసుకుంటే మనకే బెనిఫిట్ అవుతుంది. ఇలా మనము ఒక బుక్కులో దేనికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటిది అని ఇలా రాసి పెట్టుకోవడం వల్ల ఇప్పుడు మనము లాస్ట్ మంత్ వెజిటేబుల్స్కి ఎయిట్ హండ్రెడ్ అయింది, ఈ మంత్ ఒక సెవెన్ హండ్రెడ్ అయ్యే విధంగా చూసుకోవాలి. అలా మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఎందులో తగ్గించుకోగలమో కూడా మనము కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మిల్క్. మిల్క్ వచ్చి నేను సిక్స్ హండ్రెడ్ వేసాను. థర్టీ రూపీస్ పాల ప్యాకెట్స్ కాకుండా టెన్ రూపీస్వి కూడా దొరుకుతూ ఉంటాయి. అవి ఒక టూ ప్యాకెట్స్ అలా తీసుకుంటే మంచిది. ఇప్పుడు పాలతో పోలిస్తే దానికంటే ప్రోటీన్ ఉన్నవి రాగి మాల్ట్ కానీ అవి బెటర్ అనిపిస్తుంది. పిల్లలు ఉన్నవాళ్ళు ఈ పాలతో పోలిస్తే ఒక సిక్స్టీ రూపీసో ఫిఫ్టీ రూపీసో ఉంటుంది హాఫ్ కేజీ ప్యాకెట్ తెచ్చి అలా ఇవ్వడం ఇంకా మంచిది. మొలకెత్తిన రాగులు ఉంటాయి. ఒకవేళ అలా చేయని వాళ్ళు రాగుల్నే తెచ్చి మొలకెత్తి అలా దాంట్లతో మాల్ట్ లాగా ఏదైనా జావా లాగా చేసిస్తే ఇంకా చాలా మంచిది. ఈ మిల్క్ అనేది ఏ అప్పట్లాగా బలంగా ఉండట్లేదు. ఒకవేళ మిల్క్ అలవాటు ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ హ సిక్స్ హండ్రెడ్ లోపల ఉండే విధంగా చూసుకోండి. ఫైవ్ హండ్రెడ్ అయితే మరీ మంచిది. నెక్స్ట్ ఫోన్ రీఛార్జెస్కి వచ్చి నేను త్రీ హండ్రెడ్ పెట్టాను ఇద్దరు పర్సన్స్కి కలిపి. నెక్స్ట్ వచ్చి cable bill two hundred. Two హండ్రెడ్లో కేబుల్ బిల్లు చాలా కష్టం అవుతుంది, కానీ అంతలోనే ఉండే విధంగా చూసుకుంటే మంచిది. ఒకవేళ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్న వాళ్ళు నేను ఇందాక చెప్పాను కదా, గ్రాసరీ కానీ నాన్ వెజ్ కానీ వెజిటేబుల్స్లో అందులో తగ్గించుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ కేబుల్ చూడని వాళ్ళు మొబైల్లోనే చూస్తూ ఉంటారు కదా, సో అటువంటి వాళ్ళకి ఇంకా టూ హండ్రెడ్ కూడా సేవ్ అవుతుంది. స్కూల్ ఫీజుల కోసము ప్రతి నెల మూడు వందలు తీసి పెట్టుకోవాలి. స్కూల్ ఫీజులకి ఇంత కట్టచ్చు అని నేను చెప్పట్లేదు, మళ్ళీ ఒకసారి వినండి కరెక్ట్గా. త్రీ హండ్రెడ్ స్కూల్ ఫీజు కోసం సేవింగ్ లాగా పక్కకు తీసి పెట్టాలి. నెక్స్ట్ వచ్చి వాటర్ బిల్ వాటర్ బిల్ వచ్చి టూ హండ్రెడ్ వేశాను. ఇంకా తక్కువగా ఉంటే బెటరే. గ్యాస్ కానీ కేబుల్ బిల్ కానీ ఒకవేళ ఇప్పుడు ఎట్లా ఎక్కువగా ఉంటే మీరు అందులో యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంత ఉంటే మనం సేవ్ చేయగలము అన్న విధంతో చెప్పాను. మ్యాండిటరీ ఇంకా ఎక్కువ అవ్వచ్చు కొన్ని కొన్ని చోట్ల. సో కేబుల్ బిల్ కానీ గ్యాస్ కానీ ఎక్కువగా ఉంటే అందులో యాడ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి టూ హండ్రెడ్కి కానీ ఎందులో ఏది రావట్లేదు, ఎక్కువగానే ఉంటుంది. నేను ముందే చెప్పాను కదా, తక్కువగా బడ్జెట్ ఉన్నవాళ్ళు తక్కువగా చేయాలనే ప్లాన్ చేస్తూ ఉంటారు. మనము ప్రతి దానికి ఒక బౌండరీ అనేది పెట్టుకుంటే అందులోనే మనము ఇంకా తక్కువగా చేయడానికి ప్రయత్నిస్తాము. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవ్వదు. సో అందుకే నేను తక్కువ తక్కువ వేశాను. నెక్స్ట్ వచ్చి ఎమర్జెన్సీకి ఫైవ్ హండ్రెడ్ వేశాను. ఏదన్నా మనకి మెడికల్ ఖర్చులు కానీ అలా ఉన్నప్పుడు ఏది సడన్గా సిచ్యువేషన్ ఎట్లుంటుందో ఎవరు చెప్పలేము. సో ఎమర్జెన్సీకి ఒక ఫైవ్ హండ్రెడ్ తీశాను. ట్రాన్స్పోర్ట్కి వచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్. మోస్ట్లీ వాక్ చేసుకుంటూ వెళ్ళడం చాలా బెటరు. టోటల్ మనకి ఎంత అమౌంట్ వచ్చిందంటే నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చింది. గ్రాసరీస్లో ఎయిటీన్ హండ్రెడ్ లాగా వేసుకుంటే, మీరు గ్రాసరీస్లో ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసుకుంటే మీకు ఇక్కడ నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అవుతుంది. నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో త్రీ హండ్రెడ్ మైనస్ చేస్తే నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అవుతుంది. అంటే మనకు సేవింగ్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ మిగులుతుంది. ఈ టూ హండ్రెడ్ వచ్చి నేను ఇందులో చెప్పాను కదా, గ్రాసరీ వెజిటేబుల్స్లలో దేంట్లో అన్నా మనం తగ్గించుకొని అది యాడ్ చేసుకుంటే మీకు మొత్తం ఎయిట్ హండ్రెడ్ అవుతుంది. ఒకవేళ పాసిబుల్ అవ్వదు అన్న వాళ్ళు ఓన్లీ సిక్స్ హండ్రెడే వేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ సేవింగ్లో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ తీసుకోండి. మీరు ఈ సిక్స్ హండ్రెడ్ ఫిక్స్డ్ డిపాజిట్ లాగా మంత్లీ మంత్లీ లేకపోతే పోస్ట్ ఆఫీస్లోనో ఇలా వేయడం వల్ల దానికి ఇంత వడ్డీ అనేది యాడ్ అయ్యి మీకు మంచి అమౌంట్ అనేది వస్తుంది. కొన్ని ఇయర్స్ ఒక two years, three years, five years అలా పెట్టుకోండి. ఇలా మనము మనీ సేవ్ చేయాలంటే నెల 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 ప్రతిదీ మనము ఆచితూచి మనం కౌంట్ చేసుకుంటూ ఉంటేనే మనం మనీ అనేది సేవ్ చేయగలము. ఈ పదివేల బడ్జెట్తో అది కూడా టూ పర్సన్స్కి ఇలా కష్టపడే దానికంటే కొంచెం ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోగలము, అలా చేసుకొని మనీ సేవింగ్ చేసుకోగలము అన్న వాళ్ళైతే ఇన్కమ్ సోర్స్ పెంచుకునే విధంగా ట్రై చేయండి. అలా చేస్తే మనీ సేవ్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది.
కానీ ఇలా ఈ విధంగా కూడా కొంతమంది గట్టిగా అనుకుంటారు, ఏదేమైనా సరే నేను మనీ సేవ్ చేయాలి అని. అటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువనే సేవ్ చేస్తారు నాకు తెలిసినంత వరకు. సిక్స్ హండ్రెడ్ కా సిక్స్ ఫిఫ్టీనే కాదు, ఇంకా ఎక్కువ చేయగలరు. ఎక్కువ ఖర్చులు ఉన్న వాళ్ళు, ఎక్కువ ఖర్చు పెట్టే వాళ్ళకు మాత్రం బాగా కష్టమే అవుతుంది. కానీ మనీ సేవింగ్ చేయాలంటే తప్పదు. ఒక ఫ్యామిలీని కూడా రన్ చేయొచ్చు. కాకపోతే నేను ఒక టూ పర్సన్స్కే చాలా చాలా అడ్జస్ట్ అవ్వాలని చెప్పాను. ఒక ఫ్యామిలీని రన్ చేయాలంటే ఇంకా ఇంకా ఎక్కువగా అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా చాలా దాంట్లలో మనము తగ్గించుకోవాలి. అది చాలా ఇంపాసిబుల్, అసలు అవ్వదు. సో ఇన్కమ్ సోర్సెస్ పెంచుకుంటే చాలా మంచిది. ఎవరైతే పదివేలతో శాలరీ వచ్చిన వాళ్ళు, మనీ సేవ్ చేయాలన్న వాళ్ళు ఈ విధంగా అయితే పాటిస్తే కంపల్సరీగా సక్సెస్ అవుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. మీ ప్రోత్సాహం అనేది నాకు చాలా చాలా అవసరము. ఇంకా ఎటువంటి వీడియోస్ తీస్తే బాగుంటుందో నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ పదివేల బడ్జెట్తో మనీ సేవ్ చేయడం చాలా కష్టంగా అని ఫీల్ అయ్యే వాళ్ళు ఇన్కమ్ సోర్సెస్ పెంచుకుంటే అది మంచిది. ఇలా మంత్లీ మంత్లీ అడ్జస్ట్ అయ్యి మనీ సేవ్ చేయాలంటే కష్టం అవుతుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you for watching.